Edurulenimanishi ఈ చిత్రం నుంచి ఏనాడైనా అనుకున్నానా అంటూ ఈ పాట పాడేందుకు వచ్చేస్తున్నారు మా పెద్దన్నయ్య గారు హరీష్ గారు, అలాగే అరుణారాం గారు. ఆ అరుణారాం గారు నిజంగానండి పాటకి సందర్భం వచ్చింది కాబట్టి ఏనాడైనా అనుకున్నామా, అరుణారాం గారు రెండు సంవత్సరాల క్రితం ఒక సింగర్గా తన ప్రస్తావన స్టార్ట్ చేసి మరి ఈరోజు దూరదర్శన్ యాదగిరిలో ప్రతి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకి ఒక ప్రోగ్రాం వస్తుందండి, పాటల పల్లకి అని. ఆ పాటల పల్లకిలో మొన్న టూ డేస్ బ్యాక్ ఒక సెషన్ రికార్డ్ చేయడం, అంటే ఒక సెషన్ అంటే త్రీ సాంగ్స్ ఉంటాయండి. ఆ త్రీ సాంగ్స్ అంటే ఒకటి ఫోక్ సాంగ్, ఒకటి సోలో సాంగ్, ఒకటి duet song. Am I correct madam? So ఈ మూడు సాంగ్స్ నిజంగా అరుణారాం గారు మీరు గ్రేట్ అండి. ఒకసారి చప్పట్లతో అరుణారాం గారికి అభినందనలు తెలియజేసుకుందాం. సో సాంగ్ ప్లీజ్.
Thank you, thank you so much.
ఏనాడైనా.
అది మార్చి ఎనిమిదో తారీఖు ఉమెన్స్ డే రోజు టెలికాస్ట్ అవుతుందండి. దయచేసి అందరు వీక్షించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఏనాడైనా అనుకున్నానా కల్లో అయినా, ఇది ఈనాడైనా నిజమే నా కలగంటున్నానా? మనసుని మరి మరి అడగనా, నీ రాకతో నా మౌనం రాగాలు తీయగా.
నీ నీడలో నా ప్రాణం ఆరాకు వేయగా, ఈనాడైనా అనుకున్నా నా కల్లో అయినా, ఇది ఈనాడైనా నిజమేనా కలగంటున్నానా?
శిలలైనా చిగురించే చినుకంటి శ్రీమతి, తొలిసారి తెలిసిందే చెలిమి సంగతి.
గగనాలే శిరసంచే సుగుణాల పెన్నిది, వరమల్లే దొరికావే మంచి పెనిమిటి.
ఓ ప్రతి అణువు తెగ బరువై నిన్ను వేడుకున్నది,
జతపడుతూ సగమైతే ఎంత వేడుకున్నది.
ఎన్నాళ్ళు ఇంతటి భారం అనిపించలేదుగా.
నన్నేలు బంగారు ద్వారం కనిపించలేదుగా.
ఏనాడైనా అనుకున్నా నా కళ్ళు అయినా,
ఇది నాడైనా నిజమేనా కలగంటున్నానా? వెలుగంటే పడదంటూ శశిరేఖ చేయిలో తొలి ముద్దై వెలిగావే ప్రేమ బంధమా.
వలపంటే విషమంటూ ఉలికి పడే గుండెలో అమృతమై కురిసావే ప్రణయ మధురిమా.
మెలకువని కలనంటూ మూసుకున్న కళ్ళకి
ఒంటరిగా పయనిస్తూ దారి తప్పు కాళ్ళకి
సూర్యోదయం చూపావే నూరేళ్ల కుంకుమ.
నా తీరమై నిలిచావే నా ఇంటి దీపమా.
ఈనాడైనా అనుకున్నానా కల్లో అయినా,
ఇది ఈనాడైనా నిజమే నా కలగంటున్నానా?
మనసుని మరి మరి అడగనా.
నీ రాకతో నా మౌనం రాగాలు తీయగా.
నీ నీడలో నా ప్రాణం మారాకు వేయగా.
Thank you.
Thank you.